Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. దైవశిల్పి విశ్వకర్మ జయంతి రోజు అండి. ప్రతి ఏటా భాద్రపద సంక్రాంతి రోజున విశ్వకర్మ జయంతి. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలలో విశ్వకర్మ ప్రస్తావన. దేవతలకు లోకాలు, ఆయుధాలు నిర్మించిన దైవశిల్పి, దధీచి వెన్నెముకను వజ్రాయుధముగా మలచిన విశ్వకర్మ. లంకాపురి, ద్వారక, ఇంద్రప్రస్థము, మయసభలను నిర్మించాడు. ఋగ్వేదముల విశేషముగా విశ్వకర్మ గురించి ప్రస్తావన. పురాణాల ప్రకారం చతుర్ముఖులతో దర్శనమిచ్చే విశ్వకర్మ. సృష్టి మొదలైన ప్రతిసారి నిర్మాణ బాధ్యతను సేకరించే దైవము. విశ్వకర్మను ఆరాధ దైవముగా పూజించే వడ్రంగి, కంసలి తదితరులు. గృహయోగాన్ని సిద్ధింపజేసే విశ్వకర్మ. ఆయన గాని పూజిస్తే గృహయోగం ఉంటుందంటండి. విశ్వకర్మ ఆరాధనతో వృత్తులలో సైతం రాణించగలుగుతారు. విశ్వకర్మం జగన్నాథం, విశ్వకర్మ జగద్గురు, విశ్వకర్మ జగత్తేజం, విశ్వకరం మయం జగత్.